హాయ్ ఫ్రెండ్స్, HONEY KITCHENకి స్వాగతం. టుడే రెసిపీ వచ్చేసి టమాటా మెంతికూర కర్రీ అండి. ఇక్కడ నేను మెంతికూర 3 కట్టలు తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం ఆనియన్స్, జీలకర్ర ఇంకా పచ్చిమిర్చిలు వేసుకొని వేయించుకోవాలి దూరగా. ఇక్కడ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గించుకోవాలి బాగా, అది పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు పసుపు, సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటోస్ వేసుకొని కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మెత్తబడితే చాలు. ఇక్కడ మెత్తబడిపోయిందండి, బాగా త్వరగానే ఉడికిపోతుంది, చిటికలు అయిపోతుంది. ఇక్కడ నేను 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం హాఫ్ టీ స్పూన్, కొంచెం అంటే కొంచెం హాఫ్ టీ స్పూన్, హాఫ్ గిలాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. దాని తర్వాత మనము ఇందాక ఫ్రెష్గా తెచ్చుకున్న కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా దీంట్లో వేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ మగ్గిపోయిందండి. వేడి వేడిగా చపాతీలకైనా రైస్లకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెంతికూర టమాటా కర్రీ. తప్పకుండా మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్.